ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. అలిపిరి ఒక అద్భుతమైన ప్రదేశం. శ్రీవారు స్వయంగా వెలసిన తిరుమల కొండల పాదాల చెంత నుండే ప్రదేశమే అలిపిరి. సాధారణంగా తిరుమల కొండకు వెళ్ళడానికి రెండు మార్గాలుంటాయి. ఒకటి అలిపిరి మార్గం, రెండవది శ్రీవారి మెట్టు మార్గం. శ్రీవారి మెట్టు మార్గం నుండి త్వరగా తిరుమలకు చేరుకోవచ్చు అని తెలిసినా చాలామంది భక్తులు దూరంగా ఉన్న అలిపిరి మార్గాన్ని ఎంచుకుంటారు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసా? ఇందులో కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. మొదటిగా ఈ అలిపిరి అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో తమిళులు ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. తిరుమల కొండల పాదాల చెంతన ఉన్న ప్రాంతాన్ని అడివారం అని పిలిచేవారట. అలాగే వారు అలిపిరి నుంచి తిరుమలకు వెళ్ళేటప్పుడు ఇప్పటిలాగా మొదటి మెట్టుకు మొక్కి టెంకాయను కొట్టిన తరువాతే వారు నడకను ప్రారంభించేవారట. అలా నమస్కరించిన మొదటి మెట్టును అడిపిడి అని పిలిచేవారట. ఆ అడిపిడి కాలక్రమేణా మారుతూ మారుతూ ఇప్పుడు పిలిచే అలిపిరిగా మారింది అని చెబుతూ ఉంటారు. అలాగే అక్కడ ఒక మహిమాన్వితమైన చింత చెట్టు ఉండేదట. వైష్ణవంలో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి మొదట చింత చెట్టు కిందే వెలిశారు అని చెబుతూ ఉంటారు. నమ్మాళ్వారు కూడా చాలా కాలం చింత చెట్టులోనే గడిపి జ్ఞానోదయం పొందారు అని చెబుతూ ఉంటారు. తమిళంలో చింత చెట్టును పులి అని అంటారు. అప్పట్లో ఆ ప్రదేశాన్ని అడిపులి అని పిలిచేవారట. కాలక్రమేణా ఆ ప్రాంతం అలిపిరిగా పిలువబడుతూ వచ్చింది. మనం అలిపిరికి వెళ్ళగానే అక్కడ ఒక అద్భుతమైన గరుడదేవుని విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం చూడగానే మనం చూపు తిప్పుకోలేనంత మనోహరంగా ఉంటుంది. ఆ విగ్రహం వెనుక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అది ఏంటంటే, తిరుమల కొండకు నడుచుకుంటూ వెళ్లే మార్గంలో 7వ మైలురాయి వద్ద ఒక స్త్రీ దారుణమైన హత్య జరుగుతుంది. అప్పట్లో TTD executive officer PVRK Prasad గారు పనిచేస్తూ ఉండేవారు. ఆయన ఆ హత్య జరిగిన ప్రాంతానికి వెళ్ళి ఆ దృశ్యాన్ని చూసిన తరువాత ఆయన మనసు చలించిపోయిందట. ఈ దుర్ఘటనని ప్రజల మనసు నుంచి దూరం చేయాలి అనుకున్నారు ఆయన. దానికోసం ఆయన వారి కుటుంబంతో పాటు మెట్లెక్కడం ప్రారంభించారు. అక్కడ ఉన్న ఎన్నో ఇబ్బందులను గమనించారు. భక్తులకు కూడా ఎండా వానల నుండి రక్షించడానికి శాశ్వతంగా గొడుగులను నిర్మించారు. అంటే షెల్టర్లన్నమాట. మానసిక ఉల్లాసం కోసం జింకల పార్కు ఏర్పాటు చేశారు. మైకులను పెట్టించి నిరంతరం శ్రీవారి భక్తి పాటలను ఏర్పాటు చేశారు. అసంపూర్ణంగా ఉన్న గోపురాలను పూర్తి చేశారు. దాంతో కాలినడకన వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువయ్యింది. కానీ ఆ 7వ మైలురాయి వద్ద జరిగిన హత్య యొక్క చేదు జ్ఞాపకాలు ఆయన మనసు నుంచి పోలేదు. ఒకనాడు ఆయన కాకినాడలో ఉన్న వాళ్ళ మామగారి ఇంటికి వెళుతున్నప్పుడు పెద్దాపురంలో ఒక పెద్ద అద్భుతమైన 12 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చూశారాయన. ఆ విగ్రహాన్ని ఎవరు చేశారు అని కనుక్కోగా తోగు లక్ష్మణస్వామి అనే శిల్పి చేశారు అని తెలిసి ఆయన్ని కలిసి అలాంటి విగ్రహం తిరుమలలో కూడా చెయ్యాలి అని కోరగా లక్ష్మణస్వామి దానికి ఆనందంగా ఒప్పుకున్నారట. అలా హత్య జరిగిన 7వ మైలురాయి వద్ద భక్తులకు ధైర్యాన్నిచ్చేలా, ఆకాశాన్ని తాకుతుందా అనిపించేలా ఆంజనేయ స్వామి విగ్రహం నిర్మించారు. అలాగే అలిపిరి దగ్గర చేతులు జోడించి తిరుమలకు వెళ్లే భక్తులను ఆహ్వానిస్తున్నాడా అనిపించేలా ఒక అత్యంత సుందరమైన గరుడదేవుని విగ్రహం నిర్మించారు. అలా అలిపిరికి రాగానే ఈ అద్భుతమైన గరుడదేవుని విగ్రహం తోగు లక్ష్మణస్వామి PVRK Prasad గారి చొరవ వల్ల జరిగింది. అలిపిరికి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వైష్ణవులకు దైవ సమానుడైన రామానుజుల వారు చాలా కాలం పాటు తిరుమలకు వెళ్ళలేదట. ఎందుకంటే ఆయన పవిత్రమైన ఏడుకొండలు తన పాదాలతో తాకకూడదని ఒక సంవత్సరం పాటు ఆయన గోవిందరాజస్వామి ఆలయంలో గడిపి అక్కడ నుంచి అలిపిరికి రోజూ వచ్చి అలిపిరి నుండి స్వామివారిని సేవించుకునేవారు. తిరుమల కొండకు వెళ్ళలేని వారు, నడవలేని వారు ఇక్కడ కపిలతీర్థంలో స్నానమాచరించి అలిపిరి దగ్గర ఉన్న స్వామివారిని దర్శించుకునేవారట. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. స్వామివారి పాదాలు స్వయంగా వెలసిన ఈ ప్రాంతంలో చెప్పులు వేసుకుని నడవకూడదు అని చెప్తూ ఉంటారు. అలిపిరిలో సాష్టాంగ నమస్కారం చేసి తమ నడకను సాగిస్తే చాలా మంచిదని భక్తులు నమ్ముతుంటారు. ఈ అలిపిరి మార్గంలో వెళ్ళేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, వినాయకుడి ఆలయం, శ్రీవారి పాదాల మండపం, తలయేరుగుండు, గాలిగోపురం, వందల ఏళ్లనాటి పుష్కరిణి, జింకల పార్కు, అక్కగార్ల ఆలయం, మోకాళ్ల పర్వతం వంటి ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు చూడడమే కాకుండా రమణీయమైన ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ ఆ కలియుగ దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.